ఇప్పుడు మనం వచ్చింది వైజాగ్ కాలనీ అండి. చూశారు కదా, అమ్మవారు శివాజీకి ఖడ్గం ఇస్తున్నారు ఇక్కడ. చాలా విశాలంగా ఉందండి టెంపుల్. ఇది సాయంత్రం అవడం చేత ఇంకా అమ్మవారిది తీయలేదు, ఓపెన్ చేయలేదు. లోపల ఇంకా డోర్స్ తీయలేదండి.
ఇది ఓన్లీ వన్ డే ట్రిప్ అండి. హైదరాబాద్ నుంచి 2.5 అవర్స్ 3 అవర్స్లో చేరుకోవచ్చు. బోటింగ్ అది చాలా బాగుంది ఎంజాయ్కి. ఇదే చివర కాదు, ఇంకా లాస్ట్ వరకు వెళ్ళాలి. అక్కడ మీకు ఫిష్ అవి దొరుకుతాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది వైజాగ్ కాలనీ అండి. వైజాగ్ కాదు, హైదరాబాద్లోని వైజాగ్ కాలనీ ఇది. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో వాటరు, మధ్యలో శివలింగం. ఇప్పుడు మనం దాని దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. మీకు ఒకసారి వ్యూ చూపిస్తాను. ఇలా చుట్టూ వాటరు, బోటింగ్ కూడా ఉందండి ఇక్కడ. దూరంగా బోటింగ్ కూడా ఉంది, మనము బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. వర్షాలు పడి నీళ్ళు ఎక్కువగా ఉన్నాయని మరి ఆపేశారని అంటున్నారు. ట్రై చేద్దాం. చాలామంది వస్తున్నారండి ఇక్కడ. చాలా బాగుంది. ఎండ, విశాలమైన కొండలు. మనకు ఆ దూరంగా కనిపించేవన్నీ శ్రీశైలపు కొండలు. ఇప్పుడు చూడండి శివుడు, మంచి నీళ్ల మధ్యలో శివలింగం. అసలు నీళ్ల మధ్యలో తపస్సు చేసుకుంటూ శివయ్య. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోతలేవండి. ఎంత బాగుందంటే అసలు వావ్. మనం దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, వెళ్దాం.
అసలు ఇలాంటివి ఎలా ఉంటాయండి? ఎక్కడ ఉంటాయి? చుట్టూ నీళ్లుండి మధ్యలో శివలింగం. ఇలా శివుడి దగ్గరికి వెళ్ళడానికి ఉందండి. ఒక చిన్న బ్రిడ్జి లాగా కట్టారు. మనం వీటిపై నుంచి వెళ్ళొచ్చు. పదండి వెళ్ళి చూద్దాం. ఇలా చిన్న బ్రిడ్జి ఉందండి. చుట్టూ నీరు, మధ్యలో శివలింగం. మనం వెళ్ళి చూడొచ్చు. రండి. ఈ అద్భుత కట్టడం. ఇలా నీళ్ల మధ్యలో కట్టడం అంటే చాలా గ్రేట్ అండి అసలు. చూసారా ఈ శివలింగము, నంది, శివుడికి అసలు అద్భుతం అండి ఇది. ఇలా తపస్సు చేసుకుంటున్నట్టు. అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి. జంజము, పాము, రుద్రాక్ష, అసలు సూపర్ అండి అసలు. మళ్ళీ ఇక్కడ దిగడానికి కూడా ఇలా మెట్లున్నాయండి. నీళ్ళు అంటే భయం లేని వాళ్ళు అని ఎలాంటివి ట్రై చేయకూడదు. ఇక్కడ దిగడానికి మెట్లు కూడా ఉన్నాయండి. చుట్టూ మెట్లు, వాటర్ అసలు చూసారా అసలు? శివుడిది చూడండి అసలు ఎంత పెద్దగా అసలు. సూపర్ అండి అసలు. చాలా పెద్ద అద్భుత శివలింగం అండి ఇది. ఇలా గోర్లు, చేతిలో రేఖలతో సహా ఎంత పెద్దగా ఉన్నాడో కదా నంది. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న శివలింగము, వెండి కండ్లు పెట్టారు. చుట్టూ నీరు, ఇట్లా మెట్లు దిగడానికి, ఇగో చుట్టూ ఇట్లా మెట్లు దిగడానికి. అసలు ఎంత బాగుందో చూడండి. జంజమ్ము, రుద్రాక్ష, పాము, అసలు నెలవంక, చుట్టూ నీరు. అసలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాడో. నాకైతే స్వామివారి ప్రదక్షిణం చేస్తున్నా నేను. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాడో శివుడు.
ఓం నమః శివాయ. ఇక్కడ చెరువు కాబట్టి చేపలు కూడా బాగా ఫేమస్ అటండి. ఇక్కడ తినేవాళ్ళు చేపలు కూడా తింటున్నారు. ఇప్పుడు బోటింగ్ అండి.
ఇప్పుడు మనం వెళ్ళేది ఇంకా చివరి వరకు ఉందండి. అక్కడ బోటింగ్ వెళ్తే ఐర్లాండ్ ప్లేస్లో ఒకటి దింపుతారు. అంతేకాకుండా ఇక్కడ ఫిష్ కర్రీస్, ఫ్రైస్ కూడా మీరు కావాలనుకుంటే వాళ్ళు చేసిస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫిష్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు మీ ఇంటికి.
ఈ చేపలు పట్టే వల చూసారా, బోట్లు ఎన్ని ఉన్నాయో.
ఇదంతా వైజాగేనండి. వైజాగ్ కాలనీ. శ్రీశైలం కృష్ణా నది వాటర్ ఇక్కడికొచ్చి ఇక్కడి నుంచి nalgonda నాగార్జున సాగర్ వెళ్తాయట. ఇక్కడ వాళ్ళు అంటున్నారు. బోటింగ్ ఇందాక చూసాం కదా! బోటు. చాలా బోట్లున్నాయి ఇక్కడ. వాటర్‌లో పైపులేసి కూడా వాటర్ తీసుకుంటున్నారు.
అరే హలో పిన్ని.
ఎన్ని బోట్స్ ఉన్నాయి కదా!
లాస్ట్.
అన్వి, అన్వి ఇక్కడ ఇటు చూడు, ఇటు చూడు.
బోటింగ్ అండి ఇక్కడ.